నిన్ను నీవు ఆపడం ఆపిన రోజు నీ విజయాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకోసం అటువంటి మాట అమ్మవారి వీడియో తీసుకుంటా. ఈ వీడియో ఇదే సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దసరాకు పదో నెలలో తీసిన వీడియో. నేను వాళ్ళు మా స్నేహితులందరూ కలిసి గుడిసె నిర్మాణం షెడ్ వేద్దాం అమ్మవారికి వినాయక చవితి ఆ ముందు రోజు షెడ్ వేసినట్టు అందరూ కాకపోతే దుర్గమ్మను వినాయకుడిని అదే షెడ్లో పెట్టినాం. ఇది వినాయకుడి కోసం వేసిన షెడ్డు. అప్పుడు నువ్వు వస్తలేవు, మాతోని కలువవు, నువ్వు రావు మా దగ్గరికి, రా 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 అంటే మా ఫ్రెండ్స్ అందరి కోసం నేను వెళ్ళి వాళ్ళే ఎక్కువ పని చేసినప్పటికీ నేను వాళ్ళతో పాటు కాస్తంత అప్పుడప్పుడు మాతో కలువు, మాతో పని చేయి, కొంచెం అన్న ఉండు, మాతో ఉండు నువ్వు అంటే నేను వెళ్ళడం జరిగింది. ఎందుకోసం అంటే అందులో ఇద్దరు ముగ్గురు నా ఆత్మీయులు వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయాన్ని ఎవరికి చెప్పకుండా నాతో మాత్రమే చెప్పి ఈసారి ఉంటాం, నెక్స్ట్ ఇయర్ మేము ఉండం, మాతో ఒకసారి కలిసి పనిచేసినట్టు ఉంటుంది, మనం కూడా కలిసిమెలిసి ఉన్నట్టు ఉంటుందని చెప్తున్న వ్యక్తి టైగర్ పెద్ద పులి దగ్గరుండి నిర్మాణాన్ని చేపడుతుండు. అటు సైడ్ ఉన్న వ్యక్తి మాకు అన్ని విషయాలను వివరంగా దగ్గరిస్తూ మాతో శ్రమిస్తున్ను, అందరికీ ముందంజలో ఉండి ఇలా చేయండి అలా చేయండి అని నాకు ఆ పక్కున్న వ్యక్తి ఈ పక్కున్న వ్యక్తి తమ్ముడు. ఇది షెడ్డు నిర్మాణం రోజు ఇవంతా పరదాలు వాళ్ళే కట్టేసిర్రు. నేను అక్కడ ఏదో వీడియో తీసుకోవడానికి వెళ్ళినా, నువ్వు పని చేయడానికి రమ్మంటే వీడియోలు తీస్తున్నావు అని మళ్ళీ అట్లా తిడుతుండు. అయినప్పటికీ నేను ఎక్కువ తక్కువ వర్క్ షేరింగ్ చేస్తూ ఉన్నారు వాళ్ళే, ఏదో చేస్తూ ఉన్నా. అట్లా వెళ్ళి ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు అమ్మను తీసుకురావడానికి వెళ్ళినాం వాళ్ళతో పాటు. అక్కడ వాహనానికి మొక్కి అన్నయ్య కొబ్బరికాయ కొడుతుండు. వీళ్ళంతా మా గలి వాళ్ళు, వీళ్ళంతా మా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, నా తమ్ముడు, ఒక పక్క మల్లుడు, మా సంఘ సభ్యులు అందరితో పాటు ఒకసారి జెండా నన్ను కూడా ఊపు అంటే ఊపానుంటి. మా షెడ్డు నిర్మాణం తర్వాత లోపలికి వెళ్ళినుంటిమి. ఒకసారి దేవి యొక్క అవతారాన్ని, విగ్రహ రూపాన్ని చూడండి. నిజం చెప్పాలంటే చాలా బాగుంది. జై భవాని, జై భవాని.